Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Tharuni organisation founder Mamatha Raghuveer గారు. మమతా గారు నమస్కారం అండి.
నమస్తే.
మమత గారు, ఆడపిల్లల్ని పెంచడానికి తల్లిదండ్రులు ఎందుకు భయపడుతున్నారు? భయపడడం ఒకటే సరిపోతుందా? దానికి ఇంకా ఏం కావాలంటారు అసలు?
ఒకటండి, ఇప్పుడు పూర్వము యుద్ధాలు జరిగేవి దేశాల మధ్య. ఆ యుద్ధాలలో వస్తుంది యుద్ధము, వాళ్ళు వస్తున్నారు అని అంటే ముందుగా ఎంతో ప్రిపరేషన్ ఉండేది. లైక్ సైనికుల్ని తయారు చేసేవాళ్ళు, ట్రైన్ చేసేవాళ్ళు, ఆయుధాలని సిద్ధం చేసుకునేవాళ్ళు.
ఆయుధాల్ని సిద్ధం చేసు
తర్వాత ప్రజలకు కూడా ఒకవేళ అటాక్ అయితే ఎలా ఉండాలి అనేది అన్నీ నేర్పేవాళ్ళు. సో రాజుల కాలం గురించి చెప్తున్నా నేను. సో అలాంటి ప్రిపరేషన్ చాలా ఉండేది. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా నాకు తెలిసి పిల్లల్ని పెంచాలంటే అలాంటి ప్రిపరేషన్ చాలా కావాలి. మరి వాళ్ళు ఆ ప్రిపరేషన్ లేకుండా కంటున్నారు. కన్నాక దా అయ్యో మేము ఇంతే చూడలేకపోతున్నాం, మాకెందుకు ఈ బాధ్యత,
ఫస్ట్ వచ్చేది అయ్యో ఆడపిల్ల అనేది ఒకటి వస్తుంది, స్ట్రైక్ అవుతుంది.
అదే అయ్య ఆడపిల్ల అనే ఈ బాధ్యత ఎందుకు మాకు అనేదే ఆలోచిస్తున్నారు. మేము అదేంటి ఊయలలు పెట్టేవాళ్ళం, తరుణి ఊయలలని, వద్దనుకున్న ఆడపిల్లల్ని వేయమని.
అవును,
మీరు నమ్మరు, ఫస్ట్ పెట్టిన త్రీ మంత్స్లోనే థర్టీ ఫోర్ బేబీస్ని వేశారు వరంగల్లో, జస్ట్ సిటీలో.
ఎక్కడ అది? ఓన్లీ వరంగల్లో.
అంత ఎక్కువగా పిల్లల్ని వద్దనుకుంటారు. అంటే నేను ప్రతి వారం ఎవరో ఒక ఆడపిల్లని చెత్తబుట్టలో వేశారు, లేకపోతే ఒక పందులు పిక్కు తిన్నాయి, ఇలాంటివన్నీ చూసి చూసి ఏదైనా పెట్టాలని ఒక నలభై ఊయలలు గవర్నమెంట్ హాస్పిటల్లో పక్కన పడేశారు.
అవును అవును
సో వాటిని అన్నిటిని తెచ్చి రిపేర్ చేసి మేము బస్ స్టాండ్లలో, అంగన్వాడీ సెంటర్లో అన్ని చోట్ల పెట్టి దాని మీద ఒక చిన్న ఫిలిం అడ్వర్టైజ్మెంట్ చేసి అవన్నీ చేస్తే థర్టీ ఫోర్ బేబీస్ వచ్చారు.
అవును
నేను షాక్ అయిపోయాను, భయం కూడా వేసింది నాకు, ఏంటిది ఇంక ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు అప్పచెప్పేస్తారు పిల్లలు వద్దనుకుని అనేసి.
అవును కదా.
దీని మీద మళ్ళీ మేము రీసెర్చ్ చేస్తే రెస్టిట్యూషన్ అంటే మాకు వద్దు పిల్లలు అని అనుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నవాళ్ళు, మళ్ళీ ఆడపిల్ల పుట్టింది అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అంగన్వాడీ సెంటర్, అంగన్వాడీ వాళ్ళకి కానీ ఆశా వర్కర్స్ కానీ ఇచ్చేయచ్చు. దానికి లీగల్గా వాళ్ళు ఒక డాక్యుమెంట్ రాసి మేము ఇలాంటి పరిస్థితుల్లో ఈ పిల్లల్ని ఇస్తున్నాం అనేసి ఇస్తారు. జేజే యాక్ట్ కింద ఇదేం చేస్తారంటే ఆ పిల్లల్ని తీసుకున్నాక ఒక రెండు నెలల వరకు ఆగుతారు, మళ్ళీ తల్లిదండ్రులు మా మా మనసు మార్చుకుని వస్తారేమో అని.
మళ్ళీ మనసు మార్చుకుంటారేమో.
అది ఆగాక వాళ్ళని మళ్ళా లీగల్గా అడ్వర్టైజ్ చేసి they are fit for adoption అని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
ఈ పద్ధతిని బాగా ఎక్కువ ప్రపోజ్ చేసి ఆ పద్ధతి తీసుకురావడం జరిగింది. దానివల్ల కొంతవరకు మరీ చెత్తబుట్టల్లో అక్కడ ఇక్కడ వేసేయకుండా అట్లీస్ట్ ఇచ్చేవాళ్ళు, అంటే ఇల్లీగల్గా పుట్టిన వాళ్ళు వేస్తారు, అది వేరే విషయం, అది చాలా తక్కువ ఇన్సిడెంట్స్ ఉంటాయి. కానీ తల్లిదండ్రి వేసేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది చేయగలిగాం. అది చేశాక ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ, తెలుగు రాష్ట్రాల్లో అలాగనే పిల్లలు ఆడపిల్ల వద్దనుకుంటే, ఒకటంటే వద్దనుకోవడానికి నాకు తెలిసి కారణం ఒకటి భయం, ఖర్చు భయం, ఒకటి డౌరీ.
హ్మ్.
మనం ఎప్పుడో పంతొమ్మిది వందల అరవైలో అరవై ఒకటిలో తెచ్చుకున్న డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ ఇప్పటికీ అమలు పరచలేకపోతున్నాం. రోజు రోజుకి పెరిగిపోతుంది ఆ డౌరీ కూడా. పెళ్లి ఖర్చులు ఇవన్నీ కొత్త పుంతలు తొక్కుతున్నాయి, అంతకంతకి తగ్గట్లేదు, పెరుగుతున్నాయి.
హ్మ్.
చేసుకునే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు, అలాగనే కావాలనుకుంటున్నారు, అలానే చేయబడుతున్నాయి. అది పక్కన పెడితే డౌరీ ఎప్పుడో పాప పెద్దగా అయ్యాక పద్దెనిమిది ఏళ్ళ తర్వాత లేకపోతే పద్దెనిమిది లోపల వాళ్ళు పెళ్లి చేద్దాం అనుకున్నప్పుడు కట్నం సంగతి. మరి పుట్టిన రోజు నుంచి ఈ బాధ ఎందుకు తల్లిదండ్రులకి, ఈ బాధ ఎందుకు?
అప్పటిదాకా. హ్మ్.
మెయిన్గా ఒకటి అన్ని ఇవాళ తల్లిదండ్రులు చెప్పేది, నిన్న కూడా ఒక మదర్ మాట్లాడుతూ, అమ్మ నాకు ఇద్దరు ఆడపిల్లలు, రోజు నాకు కడుపులో దేవినట్టు ఉంటుంది, టీవీలో పేపర్లలో ఈ మానభంగాలు, ఆడపిల్లల మీద జరుగుతున్న అత్యాచారాలు చిన్నపిల్లల మీద చూస్తున్నప్పుడు నా బిడ్డలు ఏమైపోతారా అన్న భయం వస్తుంది అని చాలా బీద ఆమె ఆమె చెప్తోందనమాట.
హ్మ్. హ్మ్.
నేను ఏమ ఏ విధంగా రక్షించుకోగలను, అప్పు చేసి మంచి స్కూల్లో చదివించగలుగుతున్నా, అంతవరకు నేను కష్టపడి చేయగలుగుతున్నాం, కానీ రక్షణలో మా బాధ్యత రక్షణ, దేశంలో ప్రజలు సురక్షితంగా ఉండాలి, ప్రజలు బాగుండాలి అని అంటే ఎవరి బాధ్యత అని అడిగింది.
అవును. హ్మ్. హ్మ్.
నాకు చాలా మంచి అదే అదే కదా.
ప్రతి క్షణం ఎలా కాపాడుకుంటూ ఉంటాను నేను.
సో ఎవరి బాధ్యత ఇది?
హ్మ్.
అందుకనే ఇక్కడ ఏమవుతుందంటే తల్లిదండ్రులు మేము తలెత్తుకో మేమే ఆ బరువు అంతా ఎత్తుకోవాలి, ఎవరూ లేరు.
అవును.
ఇంతకుముందు కుటుంబాలు సమిష్టి కుటుంబాలు, లేకపోతే సమాజంలో వ్యక్తులు చాలా బాధ అంటే కొంతవరకైనా బాధ్యతతో ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు ఎనీ వెస్ట్రన్ కంట్రీ వెళ్ళండి, ఒక చైల్డ్ ఒక మైనర్ ఉన్నారంటే చాలా భయపడతారు వాళ్ళు, చాలా దానికి తప్పనిసరిగా జాగ్రత్త వహిస్తారు. ఎందుకు అంటే అది బాధ్యత ప్లస్ చట్టం కూడా అలానే ఉంటుంది.
హ్మ్. అవును.
మన దగ్గర అలాంటి చట్టాలే ఉన్నాయి, కానీ అమలు లేదు కాబట్టి భయం లేదు. మా దగ్గర భరోసా సెంటర్లలో పన్నెండు జిల్లాల్లో ఈ ఐదారు సంవత్సరాల్లో వచ్చిన కేసులే నాలుగు వేల తొమ్మిది వందల కేసులు ఆడపిల్లల మీద ఓన్లీ మైనర్స్ మీద జరిగిన కేసులు వచ్చాయి.
హ్మ్.
అంటే అది రిపోర్టెడ్ కేసెస్.
అవును.
ఇమాజిన్ చేయండి, అంటే అదే రేప్ కేసెస్ చూస్తే పద్నాలుగు వందలు ఉన్నాయి, నాలుగు వేల తొమ్మిది వందలు రిపోర్టెడ్ కేసెస్, రిజిస్టర్డ్ కేసెస్ ఒక పన్నెండు జిల్లాల్లోనే.
హ్మ్.
ఇమాజిన్ మొత్తం తెలంగాణలో దాదాపు నలభై వేల కేసులు ఉన్నాయి అంటే పిల్లల పైన చూడండి ఎంత ఎక్కువగా పిల్లలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి.
అత్యాచారాలు.
సో అవి కూడా రిపోర్ట్ అన్నీ జరిగితే మనకు ఉన్న పోలీస్ స్టేషన్లు సరిపోవు, ఏ సెంటర్లు సరిపోవు, కోర్టులు సరిపోవు.
ముందుకొచ్చి వాళ్ళు కంప్లెయింట్ చేస్తే. హ్మ్.
అండ్ స్టిల్ మనం ఈ అత్యాచారం జరిగిన పిల్లల కేసుల్లో చూస్తే ఎంతవరకు పనిష్మెంట్ వస్తుంది, ఎంతవరకు న్యాయం జరుగుతుంది.
హ్మ్. అవును.
మేము ఒక మీటింగ్ పెడితే వంద కేసుల పేరెంట్స్ వచ్చారు. ఆ పేరెంట్స్ వంద మందిని రాసిమన్నారు ఆ కమిషనర్ గారు, మీకు ఏం కావాలి మీ పిల్లల కోసం అని. మీరు నమ్మరు, I still cannot forget, ప్రతి ఒక్కళ్ళు న్యాయం కావాలి, శిక్షలు పడాలి అని రాశారండి.
హ్మ్. ఆ!
అంటే ఎంత బాధ ఉంటుంది ఒక కన్న కూతురు మీద అత్యాచారం జరిగితే ఆ తల్లిదండ్రుల బాధ చూడండి.
అవును. అవును.
మాకు ఏమొద్దు, మీరు ఇచ్చే కాంపెన్సేషన్ వద్దు, మీరు ఇంకోటి వద్దు, నిజంగా శిక్ష పడేటట్లు చేయగలరా?
అవును. వద్దు.
కానీ ఎక్కడా కూడా మన దగ్గర ఇంకా కూడా కోర్టులలో కొన్ని కొన్ని చోట్ల ఒక ముప్పై ఐదు నలభై శాతానికి తీసుకురాగలిగారు కానీ శిక్షల్ని, బట్ స్టిల్ ఇంకా శిక్షలు two point five percent five పర్సెంటే ఉన్నాయి.
హ్మ్.
అంటే వంద కేసుల్లో రెండు కేసుల్లోనూ నుంచి ఐదు కేసుల లోపలే శిక్షలు పడుతున్నాయి.
రెండు శిక్ష.
అంత తక్కువ శిక్షలు పడుతున్నప్పుడు ఈ చేస్తున్న వాళ్ళందరూ నేరస్తులు డెఫినెట్గా బయటికి వస్తున్నారు. సో భయం ఏముంటుంది వాళ్ళకి?
అవును.
అందుకనే ఇంప్లిమెంటేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. యూనిసెఫ్ చెప్తే దీంట్లో ఏం చెప్తుందంటే, మీరు ఎన్ని సదుపాయాలు పిల్లలకి కల్పించారు కన్నా మీకు పెట్టిన చట్టాలు, పాలసీస్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేయగలిగితే ఆ పిల్లలకి మీరు నిజంగా హక్కులు ఇచ్చిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
సో ఆ ఇంప్లిమెంటేషన్కి మనం ఇంకా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాం. తల్లిదండ్రులకి ఇది ఒక భయం అయితే, రక్షణ ఒక భయం అయితే, ఇంకొక భయం ఏంటంటే ఆడపిల్లలు, నాకు ఒక తల్లి తండ్రి చెప్పారు, ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా మారిపోతున్నారు మేడం, ఆడపిల్లలు కూడా తప్పులు చేస్తున్నారు.
హ్మ్.
ఆడపిల్లలు తప్పెందుకు చేయకూడదు, మనుషులే కదా వాళ్ళు, వాళ్ళు కూడా మగపిల్లాడిలాగానే ఆడపిల్ల
అవును. అంటే తప్పు కేవలం మగవాడు చేయాలని సైకలాజికల్‌గా.
అనే ఇది లేదు కదా.
ఆ!
ఆడపిల్లలు బరి తెగించిపోతున్నారు. ఆడపిల్ల అంటే ఎక్కడో ఒకటి రెండు ఇన్స్టెన్సెస్ ఏమైనా ఉంటే జనరలైజ్ చేసి ఆ విధంగా ఇదంతా పితృస్వామ్య ఆలోచనలు, పేట్రియార్కల్గా మనం ఇన్నాళ్ళు వస్తున్న ఆలోచనలు ఎలాగా లోబర్చి ఉంచాలి అనే ఆలోచనలు తప్ప నిజంగా ప్రాక్టికల్ ఆలో ఆలోచనలు కాదు.
అందరిని జనరలైజ్ చేసి. హ్మ్.
మీరు కనుక నిజంగా మంచి వాతావరణంలో మీ ఆడపిల్లల్ని పెంచి చూడండి, వాళ్ళకి ఇవ్వాల్సిన నైపుణ్యాలు ఇచ్చి చూడండి, ఎందుకు వాళ్ళు సక్సెస్ కాలేరు?
హ్మ్. హ్మ్.
అందుకే నేను చెప్తున్నట్లుగా యుద్ధాలు జరుగుతుంటే ఇన్ని రకాల మనం ప్రిపరేషన్ ఎలా చేస్తున్నామో మన పిల్లల్ని కూడా అలానే సన్నద్ధం చెయ్యాలి ఈ సమాజంలో బతకడానికి.
సన్నద్ధత ఉంటుంది.
ఒక పక్క యానిమల్ లాంటి పిచ్చి సినిమాలు చూసి అందరూ ఆహా ఓహో అంటూ అవార్డులు ఇస్తూ, ఒక పక్క అంతా ఓటీటీల్లో చెత్త చూపించుకుంటూ మనం మన పిల్లల్ని ఏం ప్రిపేర్ చేస్తున్నాం, ఎంతవరకు టైం ఇవ్వగలుగుతున్నాం? నేను అదే అడుగుతాను, మీరు ఆడపిల్ల అయినా మగపిల్లాడైనా మీరు ఎంతవరకు టైం ఇస్తున్నారు?
హ్మ్. అవును.
క్వాలిటీ టైం, మీ మొబైల్స్ పక్కకు పెట్టి తల్లిదండ్రులు క్వాలిటీ టైం ఇస్తున్నారు. ఆడపిల్లల్ని సన్నద్ధం చేయడానికి తప్పనిసరిగా జీవన నైపుణ్యాలు నేర్పాలి, వాళ్ళనే నిర్ణయం తీసుకునేటట్లు చేయగలగాలి, వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలో నేర్పించగలగాలి. ఏం నేర్పించారు మీరు?
హ్మ్. అవును.
నిజంగా ఇలా వస్తుంది, ఇలా ఉండాలి, ముందెందుకమ్మా ఇవన్నీ చెప్పడం, అనవసర విషయాలు పిల్లలకి ఎందుకు చెప్పడం? ఈ రోజుకి సెక్షువాలిటీ ఎడ్యుకేషన్ ఇష్టం లేదు, ఇవ్వడం ఇష్టం లేదు తల్లిదండ్రులకి.
హ్మ్.
సో మనము మన పిల్లల్ని సరైన నైపుణ్యాలతో పెంచనప్పుడు, వాళ్ళని అంటే ఆ విధంగా తయారు చేయనప్పుడు రేపు ఎదు ఇలాంటివి వచ్చినప్పుడు ఎదుర్కోలేరు. అలా వచ్చాక కూడా వాటిని ఎలా ఎదుర్కొని వాటిని అంటే కోపింగ్ అప్ ఎలా చెయ్యాలి అనేది కూడా మనం నేర్పట్లేదు.
హ్మ్.
వాళ్ళనే బ్లేమ్ చేస్తాం, వాళ్ళనే తప్పు అంటాం. ఇప్పుడు ఈ పిల్లలు సూసైడ్ చేసుకున్నారు, ఎందుకు చేసుకున్నారు?
అవును.
ఓన్లీ బ్లేమ్ కారణంగా మెయిన్గా చేసుకున్నారని అక్కడ చూపిస్తున్నారు. సో అంటే ఒక బ్లేమ్ని, ఒక క్రిటిసిజంని తీసుకోలేనట్లుగా మనం పిల్లల్ని తయారు చేస్తున్నాం బలహీనంగా.
అంత బలహీనంగా, అసహాయంగా.
సో వాళ్ళ మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళని ఎంత ఆత్మస్థైర్యంతో ఉంటున్నారు అనేది మనం ఎక్కడా చూడట్లే.
అవును.
పోనీ మనమే ఎగ్జాంపుల్స్గా ఉండి ఒక ఆదర్శప్రాయంగా ఉంటే మనని ఎమ్యులేట్ చేస్తారు పిల్లలు.
హ్మ్.
పిల్లలు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? ఎయిదర్ టీచర్స్ దగ్గర నుంచైనా, అటు తల్లిదండ్రుల దగ్గర నుంచైనా.
పేరెంట్స్.
సమాజం నుంచి వచ్చేది చాలా తక్కువ. మనం అందరం అంటున్నాము సినిమాల ప్రభావం, మీడియా ప్రభావం, ఇవన్నీ ఒక పక్కకండి.
హ్మ్.
మానసిక శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే, నీ తల్లి తండ్రి ఎలా ఉన్నారు నీ పిల్లలు అలానే అవుతారు, నీ ఉపాధ్యాయుడు ఎలా ఉన్నారో నువ్వు నువ్వు కూడా అలానే తయారవుతావు. So they will try to అంటే అవన్నీ తీసుకుని వాళ్ళు తమ క్యారెక్టర్ని బిల్డ్ చేసుకుంటారు. సో మనం ఆ విధంగా ఉండలేకపోతున్నాం. తల్లి తండ్రి అనకూడదు కానీ ఇవాళ మనం కూడా కొంత స్వార్థంగా తయారవుతున్నాం. వీళ్ళకి సంపాదించి తెచ్చిపెట్టడమే చాలా గొప్ప విషయం అన్నట్లుగా చూస్తున్నాం. ఒక జంతువు కూడా పిల్లని వదిలేసేటప్పుడు చాలా స్కిల్స్ నేర్పించి వదిలేస్తుంది.
అవును.
ఎలాగా వేటాడాలి, ఎలాగా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా అరవాలి, ఏదైనా వచ్చినప్పుడు ఎలా పరిగెత్తాలి, బెదిరించాలి, ఇవన్నీ రకాల స్కిల్స్, యుద్ధ నైపుణ్యాలు కూడా ఇస్తుంది.
వేటాడాలి. ప్రొటెక్ట్ చేసుకోవడం. ఎలా బెదిరించాలి,
మనం మన పిల్లలకి ఏమి ఇస్తున్నాం? సో ప్రిపేర్ చేయాల్సిన అవసరం చాలా ఉందండి. అది తల్లిదండ్రులుగా చెయ్యాలి, బాధ్యత తీసుకోవాలి. చిన్న చిన్న కథలుగా చిన్నప్పటి నుంచి విషయాలు నేర్పడం. నేనేదో గాంధీ మహాత్ముల్ని తయారు చేయమనట్లా, ప్రస్తుతం ఉన్న సమాజంలో ధీరులుగా బతికేటట్లుగా మన ఆడపిల్లల్ని చేయగలగాలి. ఆ ప్రిపరేషన్ మనం చేయకపోతే, అలాగే మనకున్న మగపిల్లల్ని కూడా ప్రిపేర్ చేయలేకపోతే, ఇన్నాళ్ళు నువ్వు తొక్కుతూ వచ్చావు, ఇంకా అలానే ఎన్నాళ్ళైనా అడగదొక్కగలవు అనేది పక్కకు పెట్టు, ఒక వ్యక్తిగా గౌరవించడం నేర్చుకో అనేది నేర్పించగలిగితే కనుక ఇవన్నీ మారిపోతాయండి. ఇలాంటి నేరాలు మారుతాయి, భయము అక్కర్లేదు. ఊరికే భయపడుతూ కూర్చుంటే ఏమీ జరగదు. ఇప్పుడు మనకి ఏదో ఉపద్రవం రాబోతోంది, కోవిడ్ నైన్టీన్ వచ్చింది, అమ్మో వస్తుంది వస్తుందని భయపడుతూ కూర్చోలేదు కదా, ఎన్నో రకాలుగా ప్రిపేర్ అయ్యాం కదా.
ప్రిపేర్ అయ్యాం.
అలాగే మన పిల్లల్ని కూడా ప్రిపేర్ చేయాలి, దానికి సమయం కేటాయించాలి. దానికి ఒకవేళ మీ దగ్గర నా నేర్పే నైపుణ్యం లేకపోతే ఎక్కడి నుంచి నేర్పొచ్చో దాని నుంచి నేర్పాలి. పుస్తకాలు చదివించాలి, లేకపోతే వీడియోలు చూపించాలి. పిల్లల్ని ప్రిపేర్ చేస్తే మీరు ఇంత భయపడాల్సిన అవసరం ఉండదు. ఈరోజు డెఫినెట్గా ఎన్నో మొన్న ఈ మధ్య వచ్చిన పద్మశ్రీలు మనం చూస్తే మహిళల్లో అందరూ కూడా ఎంత డౌన్ ట్రోడన్ నుంచి వచ్చి కూడా, బ్యాక్వర్డ్ నుంచి వచ్చి కూడా సాధించగలిగారు వాళ్ళ లైఫ్లో.
ఎంత బ్యాక్వర్డ్ దాని నుంచి.
వాటికి వాళ్ళు ఎలా సాధించగలిగారు? ఓన్లీ ఫ్యామిలీ సపోర్టు, చిన్నప్పటి నుంచి.
అది కూడా యాభై అరవై ఏళ్ల కింద, ఇప్పుడు కాదు కదా.
అదే అదే చూడండి, ఇప్పుడుది కాదు, వీళ్ళందరూ ముసలి వాళ్ళకే వస్తుంది పద్మశ్రీలు.
అవును.
వాళ్ళు అంత సాధించగలిగారంటే డెఫినెట్గా వాళ్ళు నేర్చుకున్న నైపుణ్యాలు, వాళ్ళ అంటే పర్సీవరెన్స్, ఎలా అయినా పట్టుదల సాధించాలనేది, ఇవన్నీ కూడా అండి డే టు డే లైఫ్ నుంచే పిల్లలకి వస్తాయి.
అవును. అవును.
అవి నేర్పియాలి తల్లిదండ్రులు. అలాగే ప్రభుత్వాలు చేయాల్సిన పని రక్షణ, వాళ్ళు ఇంప్లిమెంటేషన్ ఆఫ్ లాస్, ఏవైతే చట్టాలు ఉన్నాయో సక్రమంగా అమలు చేయడం, నేరస్తుల్ని శిక్షించడం, అలాగనే నేరం జరిగాక ఆ పిల్లల్ని రక్షించడం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించడం, వాళ్ళు మళ్ళీ మామూలు జీవితాన్ని గడిపేటట్లుగా తయారు చేయగలడం, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. దానికి కావాల్సిన బడ్జెట్లు కేటాయించడం, తర్వాత అధికారులని ట్రైనింగ్ ఇవ్వడం, అధికారులని ప్రిపేర్ చేయడం, మానిటరింగ్ చేయడం.
అవును.
ఆ మెయిన్ ఇదేంటంటే మానిటర్ చేయాలి. అవి చేయగలిగితే కనుక తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరమే లేదు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు అని.
అవును.
ఎందుకంటే ఒక ఎమోషనల్ బాండింగ్ ఎప్పుడూ ఉంటుంది తల్లిదండ్రులతోటి.
అవును.
ఆ ఆ ఎమోషనల్ బాండింగ్ ఉన్న ఆ సున్నిత మనస్కులు కాబట్టి వాళ్ళని మనం ఎక్కువ కష్టపడకుండానే మంచి వ్యక్తులుగా ధైర్యంగా ఆత్మస్థైర్యంతో ఎదుర్కోగలిగేటట్లుగా చేయొచ్చు. ఎవరైతే పిల్లలు కాన్ఫ్లిక్ట్ లేదు వాళ్ళ ఇంట్లో, ఎవరైతే పిల్లలు ధైర్యంగా ఆత్మస్థైర్యంతో ఉన్నారో వాళ్ళ మీద ఇలాంటివి జరగవు. మోస్ట్ మోస్ట్లీ మేము చూసిన ఇన్ని వేల కేసుల్లో ఎక్కడైతే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి, కుటుంబాల్లో తగాదాలు ఉండి, లేకపోతే సింగిల్ పేరెంట్ ఉండి, లేకపోతే అంటే వల్నబిలిటీ ఎక్కువ, ఇలాంటివి జరిగే అవకాశాలు అలాంటి కుటుంబాల్లోనే ఉంటాయి.
అవును.
కాబట్టి అలాంటి కుటుంబాలలో మనం పిల్లలకు ఆలో అంటే వాళ్ళకి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మనము వాళ్ళకి చేయూతనిస్తూ ఉండాలి. దానికి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వాళ్ళు, చుట్టూ ఉన్న ఫ్యా సమాజం కూడా సపోర్ట్ చేయాలి.
అట్లీస్ట్ మన నైబర్స్ అయినా.
అదే సపోర్ట్ చెయ్యాలి. ఇప్పుడు బాధ్యత ని మనము మన పక్కింటి అమ్మాయిని ఎవరో అబ్బాయితో చూసాం. పూర్వకాలంలో వచ్చి చెప్పేవాళ్ళు తల్లిదండ్రులకి, అమ్మ చూడు జాగ్రత్త అనేసి ఉండేది.
ఒక విజిలెన్స్ అనేది ఉండేది.
ఇప్పుడు అస్సలు లేదు. ఆ పోతే పోనీలే, మరీ మంచిది పోనీ అంటే ఎంత స్వార్థంగా తయారవుతున్నాం మనం. మన పిల్లలు కాదు కదా, మన ఇంటి దాకా వస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు, రెస్పాండ్ అవ్వము.
రెస్పాండ్ అవ్వం.
ఇలాంటివి మారాలి.
అవును.
మారకపోతే పిల్లల్ని మనము మన దేశ సంపద అనుకుంటున్నాము. మరి అతి యంగ్స్టర్స్ ఉన్న అతిపెద్ద దేశము చైనా కన్నా మన దేశంలోనే ఉన్నారు. రేపొద్దున ముప్పై ఏళ్ల వరకు మనకి దోకా లేదు, ఇండియా సూపర్ పవర్ అవుతుంది. కానీ మానసిక స్థైర్యం లేని ఇలాంటి అత్యాచార బాధితులతో మన దేశం నింపుదామా? అది ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
తల్లిదండ్రులు అందుకనే భయపడ్డం కాదు, ప్రిపేర్ అవ్వాలి, పేరెంటింగ్ నేర్చుకోవాలి, ఇలాంటి పిల్లల్ని ఎలా పేరె పెంచాలి అనేది నేర్చుకోవాలి. నిజమే, పాత రకంగా పెంచడానికి వీల్లేదు ఇప్పుడు పిల్లల్ని. తప్పనిసరిగా మనం ఇక్కడ అన్ని యుద్ధాలకి వాళ్ళని ఆరితేరేటట్లు చేయాలి. మొన్న సినిమా వచ్చింది కదా బాలకృష్ణ గారిది, దాంట్లో అదే వాళ్ళని షేర్నీలాగా పెంచాలన్నారు. డెఫినెట్గా అలానే పెంచాలి. వాళ్ళ రేపు వాళ్ళకి కూడా మంచి చెడు నేర్పాలి, బాధ్యత నేర్పాలి. ఆడపిల్లల బాధ్యత తప్పితే కుటుంబాలే నాశనం అవుతాయి. సో బాధ్యత వాళ్ళకి ఉండాలి, మగపిల్లలకి ఉండాలి. సో ఆ బాధ్యత పిల్లలకి హక్కులతో పాటు నేర్పించి, ఏదంటే అది కొనిస్తున్నారు, ఏదంటే అది పెడుతున్నారు, కానీ బాధ్యత నేర్పట్లేదు.
అవును.
ఏ వాళ్ళకి వాళ్ళు మాట్లాడగలిగేట్లు, వాళ్ళకి వాళ్ళు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనేటట్లు మనం చేయలేక చేయించకపోతే ఎప్పటికీ కూడా వాళ్ళు అలానే వెనకబడి ఉంటారు, తట్టుకోలేరు, ఇంకా ఆత్మహత్యలు ఎక్కువ అవుతాయి.
వెనకబడి ఉంటారు.
ఇవన్నీ కూడా మనం చూడాల్సి వస్తుంది. మనమంతా అపురూపంగా పెంచుకున్న పిల్లలు అలా కాకుండా ఉండాలి అంటే మనం కొద్దిగా కష్టపడాలి కదండి.
Thank you so much Mamata గారు.
Thank you.
Thank you ma'am.